హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to KVC kitchen. Friends, ఈరోజు KVC కిచెన్లో మన గణనాథునికి ఎంతో ప్రీతికరమైన పాల తాలికలు చేశానండి. చాలా టేస్ట్గా ఉంటాయి. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఫ్రెండ్స్, ఈరోజు మన పాల తాలికలు పాలు విరిగిపోకుండా ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను. పాల తాలికలకు కావలసిన పదార్థాలు: బియ్యం పిండి అండి. మనకు బియ్యం పిండి ఏ డిపార్ట్మెంట్ స్టోర్లోనైనా దొరుకుతుంది. ఇంట్లో కూడా తయారు చేసుకోవచ్చు. చూడండి, నేను చూపిస్తున్నాను కదా. బియ్యం పిండి ఒక కప్పు బియ్యం పిండి, ఒక కప్పు బెల్లం, 2 స్పూన్ పంచదార, ఒక గ్లాస్ పాలు, సగ్గుబియ్యం అండి, కొబ్బరి ముక్కలు, ఇలాచి, సాల్ట్, జీడిపప్పు, కిస్మిస్, 4 స్పూన్లు నెయ్యి. ముందుగా ఒక లోతు గిన్నె తీసుకొని మనం సగ్గుబియ్యం నానబెట్టుకోవాలండి ఒక గంట సేపు వాటర్ వేసుకొని. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ మీద కళాయి పెట్టుకోవాలండి. కళాయి కొంచెం వేడెక్కిన తర్వాత వాటర్ పోసుకోవాలి. మనం ఏ గిన్నెతోటైతే పిండి తీసుకున్నామో అదే గిన్నెతో ఒక గిన్నె వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు 2 స్పూన్లు పంచదార వేసుకోవాలి. ఇప్పుడు నెయ్యి వేసుకోవాలండి ఒక స్పూను. నీళ్ళు మరిగిన తర్వాత కొంచెం కొంచెంగా పిండి వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు చూడండి, రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఈ పిండి బాగా చల్లారాలండి, చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద చిన్న గిన్నె పెట్టుకుందామండి. అంటే మనం పాకం రెడీ చేసుకుందాం, బెల్లం పాకం. ఇప్పుడు బెల్లం వేసుకోవాలండి. ఇప్పుడు మనం బెల్లంలో కొంచెం వాటర్ వేసుకోవాలి. ఎక్కువ వాటర్ వేసేసుకోకూడదు. పాకం మరుగుతుంది కదా. ఇప్పుడు మనకి చల్లారిందండి పిండి. మనం చిన్న చిన్న ఉండల కింద చేసుకొని అవి ఒత్తుకోవాలండి చేత్తో. చూడండి, నేను చూపిస్తున్నాను కదా, అలా ఒత్తుకోవాలి, సన్నంగా ఒత్తుకోవాలి. అన్నీ అలా చేసేసుకోవాలండి. చూడండి, నేను చూపిస్తున్నాను కదా. ఇప్పుడు మనము ఆవిరి పెట్టుకోవాలండి. మన ఇడ్లీ పాత్రలోని ఆవిరి పెట్టుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్నాను కదా, అలా అన్నీ వేసేసుకొని ఆవిరి పెట్టుకోవాలి. ఈలోపు మన బెల్లం కూడా మరిగిపోయిందండి. బెల్లం చల్లారాలి ఒక గంట సేపు. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుందాం. స్టవ్ మీద ఇడ్లీ పాత్ర పెట్టుకుందామండి. ఒక 5 నిమిషాలు ఉడకాలి. మళ్ళీ మనం స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పాన్ పెట్టుకుందాం. మనకి సగ్గుబియ్యం కూడా నానిపోయండి బాగా. వాటర్ అంతా తీసేసుకోవాలి. పాన్లో పాలు వేస్తున్నాను. అదే గ్లాస్తో గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. మనకి ఇవి ఉడికిపోయాయండి తాలికలు. నేను మూత తీసుకొని చూసుకుంటున్నాను, బాగా ఉడికిపోయాయి. పక్కన పెట్టేసుకుందాం. మనం సగ్గుబియ్యం పాలల్లో వేసేసుకుందామండి. పాలు మరుగుతున్నాయి కదా. ఇప్పుడు మళ్ళీ పక్కన స్టవ్ వెలిగించుకుందామండి. స్టవ్ మీద చిన్న పాన్ పెట్టుకొని ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకుందాం. నెయ్యి బాగా మరగాలండి. నెయ్యి మరిగిన తర్వాత జీడిపప్పు వేసుకోవాలి. ఇప్పుడు కిస్మిస్ వేసుకోవాలి. కొంచెం వేపుకోవాలండి. కొబ్బరి ముక్కలు వేసేసుకోవాలి. కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం కలర్ వచ్చిన వరకు వేపుకోవాలి. చూడండి, కలర్ వచ్చే కదా. స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఈ లోపు మనకు సగ్గుబియ్యం ఉడికిపోయాయండి. చూడండి, నేను చూపిస్తాను. సగ్గుబియ్యం నానబెట్టుకుంటే బేగా ఉడికిపోతాయండి. చూడండి, సగ్గుబియ్యం ఉడికిపోయి ఇప్పుడు మనము ఈ పిండి కూడా కలిపించుకుందామండి. మనం 2 స్పూన్లు పిండి తీసి పక్కన పెట్టుకున్నాము, అది గిన్నెలో కలిపించుకున్నాము. మనం తాలికలన్నీ జాగ్రత్తగా ఈ పాలల్లో వేసేసుకోవాలండి. ఒక అర స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. చూడండి, బాగా మరుగుతుంది కదా. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న పిండి కొంచెం కొంచెంగా వేసేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఇలాచీ వేసుకోవాలండి. ఇలాచీ వేసుకొని జాగ్రత్తగా కలుపుకోవాలండి. చూడండి, తాలికలు బాగా ఉడికాయి. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసేసుకుందాం. ఇప్పుడు మనకు బెల్లం పాకం చల్లారింది కదండి. ఇప్పుడు ఈ పాల తాలికల్లో కలిపేసుకోవాలి. వడకట్టుకోవాలండి, ఎందుకంటే డస్ట్ అది ఉంటుంది, అందుకని వడకడుతున్నా. పాకం బాగా చల్లారిన తర్వాతే మనం ఈ పాల్లో కలుపుకోవాలండి, లేకపోతే పాలు విరిగిపోతాయి. బెల్లం పాకం వేసేసుకొని 2-3 సార్లు బాగా కలిపేసుకుంటే కలిసిపోతుంది. చూడండి ఎంత బాగా కలిసిపోయిందో. ఇప్పుడు రెడీ అయిపోయిందండి. మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. చూడండి, పాలు విరగలేదు, పాకం కూడా బాగా కలిసింది కదా. చాలా టేస్టీగా కూడా ఉంటుందండి.
రెడీ అయిపోయిందండి. వేడివేడిగా మన గణనాథునికి ఎంతో ప్రీతికరమైన పాల తాలికలు రెడీ అయిపోయింది. చాలా టేస్ట్గా కూడా ఉంటుందండి. చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇలా జాగ్రత్తగా చేసుకుంటే మనకి తాలికలు కూడా విరగవండి. ట్రై చేయండి. ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.